రాధాకృష్ణులు ఎందుకు వివాహం చేసుకోలేదు మీకేమైనా తెలుసా? తెలియకపోతే రండి తెలుసుకుందాం. ప్రేమ అనగానే మనకు గుర్తుకు వచ్చే ప్రేమ రాధాకృష్ణుల ప్రేమ. గోపికలతో కృష్ణుడు రాసలీలన్నింటినీ ఆత్మ పరమాత్మ మధ్య కొనసాగే ప్రేమకు చిహ్నంగా భావించి ఆరాధిస్తాము. అలాగే రాధకి కృష్ణుడి పట్ల ప్రేమని చాలా పవిత్రంగా భావిస్తాము. వారి మధ్య ప్రేమ బంధాన్ని ప్రేమికుల రూపంలో లోకానికి ఆదర్శంగా చూపిస్తాం. ఇంతగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు ఎందుకు వివాహం చేసుకోలేదు తెలుసుకుందామా? బృందావనానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్రష వృషభాను కమలావతి దంపతులకు జన్మించింది రాధ. రాధాకృష్ణులు బాల్యం నుంచి పరస్పరంగా ఇష్టపడుతూ అత్యంత సన్నిహితంగా పెరిగారు. అయితే పాటలు పాడుతూ నృత్యాలు చేయడం కూడా చేశారు. బృందావనంలో గోపికలు కృష్ణుడిని అమితంగా ఇష్టపడతారు. కానీ రాధ ప్రేమ కన్నా గోపికల ప్రేమ చాలా చిన్నది. యుక్త వయసు వచ్చాక కృష్ణుడు తను నిర్ణయించుకున్న కర్తవ్యాలు కొన్ని పూర్తి చేయడం కోసం రాధని వదిలిపెట్టేసి పోయాడు. అయితే రాధ మాత్రం బృందావనంలో కృష్ణుడి కోసం ఎదురు చూస్తూనే ఉంది. కృష్ణుడు తన తన శత్రువులను అందరినీ ఓడించి రాజ్యానికి శక్తివంతుడయ్యాడు. కానీ రాధ మాత్రం కృష్ణుడిని ఒక కేవలం ఒక ప్రేమికుల్లా మాత్రమే చూసింది. కృష్ణుడు రుక్మిణి, సత్యభామ వంటి వారిని వివాహం చేసుకుని వాళ్లతో కుటుంబ సహజీవనం గడుపుతున్నాడు. అయితే రాధ మాత్రం ఎదురు చూస్తూనే ఉంది కృష్ణుని కోసం బృందావనంలో. కంసుడు తదితర రాక్షసుల సంహారానికి వెళ్ళిన వెళ్ళేటప్పుడు కృష్ణుడు రాధని కలుద్దామనేసి వెళ్ళాడు. అప్పట్లో తిరిగి రాలేనేమో రాధ అనేసి రాధకి చెప్పాడు కృష్ణుడు. అప్పుడు రాధ నన్ను ఎందుకు పెళ్లి చేసుకుని తీసుకెళ్ళట్లేదు అని అడిగింది. అప్పుడు జవాబు ఇవ్వకుండా కృష్ణుడు వెను తిరిగి వెళ్ళాడు. మళ్ళీ రాధ మరోసారి ప్రశ్నించింది. దానికి వినిపించనట్లు కృష్ణుడు ప్రవర్తించాడు. అప్పుడు రాధ ఆగ్రహం వ్యక్తం చేసింది. అప్పుడు వెనుతిరిగి చిరునవ్వు నవ్వాడు కృష్ణుడు. అప్పుడు రాధ ఆశ్చర్యపోయింది. అప్పుడు కృష్ణుడు, పెళ్లి చేసుకోవడానికి రెండు ఆత్మలు కావాలి రాధ, నువ్వు నేను ఒకటే కదా ఆత్మ అనేసి చెప్పాడు. ఇప్పుడు చెప్పు, నన్ను నేను ఎలా పెళ్లి చేసుకోగలను అని అడిగాడు కృష్ణుడు. రాధాకృష్ణుల మధ్య ఉన్న బంధం భక్తి, ప్రేమకి ప్రేమ అతీతమైనవి. ఏ సంబంధం కూడా ఈ బంధాన్ని కట్టి ఉంచలేదు అని ఈ ఘటన మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. నిజమైన ప్రేమకి రాధాకృష్ణుడు నిలువెత్తు నిదర్శనం. రాధ ప్రేమని కృష్ణుడు గెలుచుకున్నాడు. అందుకే దీన్ని వివాహ బంధంతో కట్టి ఉంచలేమనేసి తెలియజేస్తున్నాం. రాధ ప్రేమని కృష్ణుడు మెచ్చుకొని ప్రపంచమంతా నీ ప్రేమని గుర్తించాలి అని అంటాడు. ఎప్పటి ఎప్పటికీ నా ప్రేమ పక్కన నీ ప్రేమ ఉంటుంది. కృష్ణా మందిరాలన్నీ కూడా కృష్ణారాధ మందిరాలు కాకుండా రాధాకృష్ణ మందిరాలుగా ప్రసిద్ధి చెందుతాయని కృష్ణుడు చెప్తాడనమాట. అలాగే వారి కథలు, రాధాకృష్ణుడి కథలు విశ్వమంతా, విశ్వం ఉన్నంత వరకు, ఈ ప్రపంచం ఉన్నంత వరకు చాలా ప్రసిద్ధి చెందుతాయని అనేసి కృష్ణుడు అంటాడనమాట. సో ఈ కథ ఎలా ఉంది? రాధాకృష్ణుని కథ చాలా బాగుంది కదా, చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఇలాంటి కథలు మరెన్నో కావాలని ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.